తర్వాత ఇప్పుడు మార్చుకోవడము, ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము, కిందిది పైకి, పైకి కిందికి, పక్కంది ఈ పక్కకు ఈ పక్క చేసుకుంటున్నాడు. అది మీ పార్టీ అంతర్గత విషయం, మేము పట్టించుకోము. దయచేసి ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకునేవు, నిన్ను నువ్వు మార్చుకొని నువ్వు పులివెందుల లేకుండా పోతే నా పరిస్థితి ఏంది? నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందుల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము, పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము, పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినావు కాబట్టి నిన్ను నమ్ముకొని నేను పోటీ చేస్తానా? నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది? కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా. అట్లే chandrababu గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులివెందుల ఇటు వేరే చోటికి పోతే chandrababu గారిని నన్ను అటుకే పంపించమని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత ఇప్పుడు మార్చుకోవడము, ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము, కిందిది పైకి, పైకి కిందికి, పక్కంది ఈ పక్కకు ఈ పక్క చేసుకుంటున్నాడు. అది మీ పార్టీ అంతర్గత విషయం, మేము పట్టించుకోము. దయచేసి ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకునేవు, నిన్ను నువ్వు మార్చుకొని నువ్వు పులివెందుల లేకుండా పోతే నా పరిస్థితి ఏంది? నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందుల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము, పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము, పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినావు కాబట్టి నిన్ను నమ్ముకొని నేను పోటీ చేస్తానా? నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది? కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా. అట్లే chandrababu గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులివెందుల ఇటు వేరే చోటికి పోతే chandrababu గారిని నన్ను అటుకే పంపించమని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత ఇప్పుడు మార్చుకోవడము, ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము, కిందిది పైకి, పైకి కిందికి, పక్కంది ఈ పక్కకు ఈ పక్క చేసుకుంటున్నాడు. అది మీ పార్టీ అంతర్గత విషయం, మేము పట్టించుకోము. దయచేసి ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకునేవు, నిన్ను నువ్వు మార్చుకొని నువ్వు పులివెందుల లేకుండా పోతే నా పరిస్థితి ఏంది? నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందుల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము, పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము, పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినావు కాబట్టి నిన్ను నమ్ముకొని నేను పోటీ చేస్తానా? నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది? కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా. అట్లే chandrababu గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులివెందుల ఇటు వేరే చోటికి పోతే chandrababu గారిని నన్ను అటుకే పంపించమని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత ఇప్పుడు మార్చుకోవడము, ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము, కిందిది పైకి, పైకి కిందికి, పక్కంది ఈ పక్కకు ఈ పక్క చేసుకుంటున్నాడు. అది మీ పార్టీ అంతర్గత విషయం, మేము పట్టించుకోము. దయచేసి ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకునేవు, నిన్ను నువ్వు మార్చుకొని నువ్వు పులివెందుల లేకుండా పోతే నా పరిస్థితి ఏంది? నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందుల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము, పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము, పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినావు కాబట్టి నిన్ను నమ్ముకుని నేను పోటీ చేస్తానా? నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది? కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా. అట్లే chandrababu గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులివెందుల ఇటు వేరే చోటికి పోతే chandrababu గారిని నన్ను అటుకే పంపించమని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.